ఏపీ చరిత్రలో ఇవాళ సువర్ణ అధ్యాయమని, అరాచక అన్యాయంపై విజయానికి గుర్తుగా సంబరాలు చేసుకునే రోజు అని అమరావతి రైతులు అన్నారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవానికి రాజధాని రైతులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఇక నుంచి ప్రజా రాజధాని అమరావతికి మహర్దశ వస్తుందని, అభివృద్ధిలో పరుగులు పెడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
యొక్క కరుణతో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే అమరావతి రాజధాని కాదు మూడు రాజధానులంటూ ప్రపంచంలో లేని విధంగా చేసినటువంటి ఒక నియంత పాలకుడికి నియంతలకు ఏ విధంగా బుద్ధి చెప్పాలో అమరావతి రాజధాని పరిరక్షణ మహోద్యమ స్ఫూర్తితో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక చారిత్రాత్మకమైన తీర్పు ఇవ్వడమే కాదు, దాదాపు నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట అరవై నాలుగు స్థానాలు గెలిపించి అమరావతి ఉద్యమం యొక్క పవర్ ఏంటో, అదేవిధంగా ప్రజల యొక్క అభివృద్ధి కాంక్ష ఏమిటో స్పష్టంగా చెప్పినటువంటి రోజు. ఈరోజు ఎన్నో ఆశలతో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఎన్డీఏ పాలనకి ఈరోజు ప్రమాణ ప్రమాణ స్వీకార మహోత్సవం జరుగుతూ ఉంది. ఈ మహోత్సవం నిజంగా ఆంధ్రప్రదేశ్ బిడ్డలకి, ముఖ్యంగా అమరావతి ఉద్యమకారులకి ఇది ఒక పెద్ద పండుగ లాంటిది. ఎందుకంటే అన్యాయం మీద విజయం సాధించినటువంటి రోజు, దుర్మార్గం మీద విజయం సాధించినటువంటి రోజు ఈరోజు. ఈరోజు ఒక ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఒక సువర్ణ అధ్యాయం లిఖించదగిన రోజు. ఈరోజు ఏదైతే డబుల్ ఇంజిన్ సర్కార్కి కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, రాబోయే రోజుల్లో అమరావతి రాజధానిని ప్రపంచ స్థాయి రాజధానిగా ఏర్పడబోతుంది. ఇది మా జీవితాలలో వెలుగులు తీసుకొచ్చే రోజు, ఆంధ్రప్రదేశ్ బిడ్డల జీవితాల్లో వెలుగులు తీసుకొచ్చే రోజు.
ఈ గత ఐదు సంవత్సరాల పాలనలో జగన్మోహన్ రెడ్డి సాగునీటి రంగాన్ని నిర్వీర్యం చేయడం జరిగింది. పోలవరం ప్రాజెక్టుని ఆటకెక్కించాడు. అమరావతి రాజధానిని నాశనం చేశాడు. ఎన్డీఏ ప్రభుత్వంలో పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేసి రాష్ట్రంలో డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా యాభై లక్షల ఎకరాలకు సాగునీరు, ఏడు లక్షల ఎకరాలు కొత్త ఆయకట్టు, ఇరవై నాలుగు టీఎంసీలు విశాఖపట్నానికి పారిశ్రామిక రంగానికి నీరు, తొమ్మిది వందల అరవై మెగావాట్లు విద్యుత్ రాబోతా ఉంది. జగన్ రెడ్డి విధ్వంసక పాలనకు తెరదించి అన్ని వర్గాల ప్రజలు ఎన్డీఏ కూటమి అధికారం ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి ముప్పై రెండు వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక్క ఎకరం కూడా తీసుకురాల. ఆంధ్రప్రదేశ్ నీటి హక్కుల్ని కాలరాసు. రాబోయే ప్రభుత్వంలో పోలవరం ప్రాజెక్టు, చింతలపూడి అన్ని పూర్తవుతాయని చెప్పి మేము రైతాంగం తరఫున ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.